మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు మెడికల్ ఆంకాలజిస్ట్ Praveen అడుసుమిల్లి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. బ్లడ్ క్యాన్సర్ రావడానికి రీజన్స్ ఏంటి, బ్లడ్ క్యాన్సర్కి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది, అలానే బ్లడ్ క్యాన్సర్ వస్తే చచ్చేంత వరకు మెడిసిన్స్ వాడాలా లేదంటే ఇక ట్రీట్మెంటే లేదా, ఇలాంటి విషయాలు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
యా, అందరికీ నమస్కారం.
డాక్టర్ గారు, బ్లడ్ క్యాన్సర్ అంటే ఏంటి, అందులో ఎన్ని రకాలు ఉన్నాయి?
నా పేరు Doctor Praveen Adusumilli, consultant medical and hemato oncologist, Medicover Cancer Institute, Hyderabad. Blood క్యాన్సర్ల గురించి తెలుసుకునే ముందు మనం ముఖ్యంగా మన సర్క్యులేటరీ సిస్టమ్ అంటే బ్లడ్ అండ్ వాస్కులర్ సిస్టమ్ గురించి ఒక రెండు మాటలు చెప్పుకుందాము. మన రక్తంలో ముఖ్యంగా మూడు రకాల కణాలు అనేవి ఉంటాయండి. మొదటిది ఎర్ర రక్త కణాలు అంటే రెడ్ బ్లడ్ సెల్స్. ఇవి ఏంటంటే మనకి మనకి రక్తంలో సర్క్యులేట్ అవుతా వీటి లోపల ఉన్న హీమోగ్లోబిన్ ద్వారా కానీ మనకి శక్తిని ఇస్తాయి ముఖ్యంగా. దాని తర్వాత వైట్ బ్లడ్ సెల్స్ అంటే తెల్ల రక్త కణాలు. తెల్ల రక్త కణాలు ఏంటంటే మనకి రోగ నిరోధక శక్తిని ఇచ్చి మన శరీరం కానీ ఏ రకమైన ఇన్ఫెక్షన్ బారిన పడకుండా మనల్ని కాపాడుతూ ఉంటాయి. మూడో ముఖ్యమైన కణాలు ఏంటంటే కనుక ప్లేట్లెట్లు అనమాట, చిన్న రక్త కణాలు. వీటి గురించి మనం వింటానే ఉండుంటాం. డెంగ్యూ బారిన పడ్డారు, ప్లేట్లెట్స్ పడిపోయినాయి, వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినాయి, ప్లేట్లెట్స్ పడిపోయినాయి. కాబట్టి ఏంటంటే ప్లేట్లెట్స్ పడిపోతే ఏంటంటే రక్తస్రావం అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. చిగుళ్ళమ్మట రక్తస్రావం అవడం కానీ, ఆడవాళ్ళు అయితే నెలసర్లు ఆగకుండా ఎక్కువగా వచ్చేయటం కానీ, లేదంటే కంట్లో ఏమైనా చిన్న చిన్న చుక్కలు అవటం కానీ, చర్మం మీద చిన్న చిన్న ఎర్రపు చుక్కలు రావటం కానీ, అలా రక్తస్రావం అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలాగా మన రక్తంలో మూడు రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్లు, మూడిట్లో కూడా మనకి కొన్ని రకాల మార్పులు అనేవి మన క్యాన్సర్లో మనం చూడవచ్చు. ఇంతేకాకుండా కొన్ని మిగతా కణాలు కూడా ఉంటాయండి, ప్లాస్మా సెల్స్ అని ఉంటాయి, మిగతా సెల్స్ కూడా ఉంటాయి ఉంటాయి అన్నమాట. ఏదైనా కారణం వల్ల ఈ కణాలలో ఏమైనా క్యాన్సర్ మార్పు వస్తే కనుక దాన్ని మనం బ్లడ్ క్యాన్సర్ అంటూ ఉంటాం. ఈ కణాలన్నీ కూడా మనకేంటంటే తల్లి కణాలు అంటే స్టెమ్ సెల్స్ నుండి ఏర్పడతాయండి. అతి ముఖ్యంగా మనకు చెప్పుకోవాల్సింది ఏంటంటే ఎముక మూలికలు. ఈ కణాలన్నీ కూడా మనకి ఎముక మూలికలు అంటే బోన్ మ్యారోలో తయారయ్యి దాని తర్వాత రక్తంలోకి వచ్చి మన శరీరం మొత్తం తిరుగుతూ ఉంటా ఉంటాయి. వీటిలో ఏమైనా తల్లి కణాల్లో కానీ వీటిలో కానీ ఏమైనా మార్పు వచ్చి అవి క్యాన్సర్ కింద కణాల కింద మారితే దాన్ని మనం బ్లడ్ క్యాన్సర్ అంటాం. ఈ బ్లడ్ క్యాన్సర్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్లడ్ క్యాన్సర్లు అన్నీ ఒకటి కాదండి, దీంట్లో వివిధ రకాలైన బ్లడ్ క్యాన్సర్లు ఉంటాయి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మైలాయిడ్ క్యాన్సర్స్ అంటే మైలోసైట్స్ అంటే తెల్ల రక్త కణాలు ఒక రకమైన కణాలకు వచ్చే క్యాన్సర్స్ని మైలాయిడ్ క్యాన్సర్స్ అంటాము. ఇంకోటి ఏంటంటే కనుక లింఫాయిడ్ క్యాన్సర్స్ అంటే తెల్ల రక్త కణాల్లోనే అది ఇంకొక రకమైన కణాలు అనమాట, దాంట్లో వచ్చే క్యాన్సర్స్ని మనం లింఫాయిడ్ క్యాన్సర్స్ అంటాం. బ్లడ్ క్యాన్సర్స్ని మనం విభజించుకుంటే అతి ముఖ్యంగా మనం మైలాయిడ్ క్యాన్సర్స్, లింఫాయిడ్ క్యాన్సర్స్ కింద విభజించుకోవచ్చు.
వీటితో పాటు తీవ్రతను బట్టి కొన్ని రకమైన బ్లడ్ క్యాన్సర్లు ఏంటంటే కనుక మనకి తీవ్రంగా ఉంటాయి, ప్రాణానికి కూడా ప్రమాదకరంగా ఉంటాయి. అవి ఏంటంటే మనకి ఎక్కువ అవకాశం ఇవ్వవు. కేవలం కొన్ని వారాలు, నెలలు లేదంటే కొన్ని రోజుల్లో మటుకే త్వరగా పెరిగి ప్రాణానికి కూడా ప్రమాదం కింద మారే అవకాశం ఉంది. వాటిని ఏంటంటే ఎక్యూట్ క్యాన్సర్స్ అంటాం. Acute myeloid leukaemia or acute lymphoid leukaemia కింద మనం విభజించుకోవచ్చు. కొన్ని రకాల క్యాన్సర్లు ఏంటంటే అవి పెరగటానికి చాలా సమయం పడుతుంది. కొన్ని నెలలు, సంవత్సరాలు కూడా మెల్లగా మెల్లగా మెల్లమెల్లగా పెరగచ్చు. కాబట్టి ఈ ఏంటంటే మనకంటే ప్రాణానికి ప్రమాదం కింద సంభవించవు. మనం ఈ క్రమంలో ఎప్పుడు కనుక్కున్నా కానీ జాగ్రత్తగా మనం మందులు వాడుకోవడం ద్వారా ఆ పేషెంట్ని జబ్బు నయం చేసుకోవచ్చు, ప్రాణాన్ని కూడా కాపాడుకోవచ్చు. కాబట్టి బ్లడ్ క్యాన్సర్ అన్నీ ఒకటి కాదు, ఈ ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాలి. బ్లడ్ క్యాన్సర్లు అన్నీ ప్రాణాంతకం కాదు, కొన్ని ప్రాణాంతకమైనవి ఉన్నాయి. అది కూడా సరైన సమయంలో మనం వైద్య చికిత్స అందించుకుంటే ఆ రోగిని కూడా మనం కాపాడుకోవచ్చు. కొన్ని రకాల బ్లడ్ క్యాన్సర్లు అయితే కంగారు ప అసలు పడవసరం లేదు. జాగ్రత్తగా వైద్యం చేసుకుంటూ కొన్ని సంవత్సరాల పాటు కూడా మనం పేషెంట్ జీవించి ఉండగలిగే అవకాశం ఉంటుంది.
సో బ్లడ్ క్యాన్సర్ రావడానికి మెయిన్ రీజన్స్ ఏంటి?
బ్లడ్ క్యాన్సర్ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటంటే కనుక ఏ రకమైన కణాలు మనకి మార్పు వచ్చినాయో దాని రకమైన కణ లక్షణాలని మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ ఎర్ర రక్త కణాలు తగ్గిపోయినాయి అనుకోండి, రోగికి ఏంటంటే ఊరికనే నీరసం రావటం కానీ, ఆయాసం రావటం కానీ, ఇదివరకు చేసే పని కూడా చేయలేకపోవటం కానీ ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. దాంతోపాటు రక్తం బాగా తగ్గిపోతే కనుక ఎర్ర రక్త కణాలు కాళ్ళ వాపులు రావటం కానీ ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అదే తెల్ల రక్త కణాలు ఏంటంటే మనకి ఆ సంఖ్య తగ్గచ్చు లేదంటే పెరగచ్చు. ఈ బ్లడ్ క్యాన్సర్లో ఏ రకంగా తగ్గినా పెరిగినా కానీ అవి ఏంటంటే మామూలుగా పనిచేసే తెల్ల రక్త కణాలు ఆ శరీరంలో ఉండవు ఉండవు కాబట్టి ఏంటంటే వాళ్ళు రోగనిరోధక శక్తి తగ్గిపోయి వివిధ రకాల ఇన్ఫెక్షన్ల బారిన పడే అవకాశం ఉంటుంది. జ్వరం రావటం కానీ, ఊరికూరికనే కానీ ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ రావటం కానీ, దగ్గు రావటం కానీ ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అదే ఒకవేళ ప్లేట్లెట్లు తగ్గిపోతే కనుక ఇందాక మనం చెప్పుకున్నట్టు రక్తస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. పంటెమట బ్లీడింగ్ అవటం కానీ, లేదంటే విరోచనంలో బ్లీడింగ్ కానీ, దగ్గెమట బ్లీడింగ్ అవటం కానీ, రక్తస్రావం అవటం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటాం. కాబట్టి ముఖ్యంగా ఏ రకమైన రక్త కణాలు మనకి మార్పు చెందినాయో ఆ రకమైన లక్షణాలు మనం చూసుకునే అవకాశం ఉంటుంది. వీటితో పాటు మనం ఇందాక అనుకున్నట్టు ఏంటంటే బ్లడ్ క్యాన్సర్లోనే మనకి లింఫోమాస్ అని ఉంటాయండి. ఈ లింఫ్ గ్రంథులు కూడా మనకి ఈ రెటిక్యులో ఎండోథీలియల్ సిస్టమ్, వాస్కులర్ సిస్టంలో భాగమే. కాబట్టి ఈ మామూలుగా మనందరిలో ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా లింఫ్ గ్రంథులు అని ఉంటాయి. ఏంటంటే మన రక్త కణాలని సర్క్యులేట్ కూడా చేస్తూ ఉంటాయి. ఈ బ్లడ్ క్యాన్సర్లో కొన్ని రకమైన బ్లడ్ క్యాన్సర్లో మటుకు ఈ లింఫ్ గ్రంథులు మనకి పెరగటం అనేది చూస్తూ ఉంటాం. లింఫ్ గ్రంథులు పెరగటం అనేది మనం చాలా రకాల ఆరోగ్యం ఇబ్బందులు జబ్బుల్లో మనం చూస్తూ ఉంటాం. కానీ పెరిగిన ప్రతి లింఫ్ గ్రంథి క్యాన్సర్ కాదు. కాకపోతే కొన్ని రకమైన బ్లడ్ క్యాన్సర్లో మనకి లింఫ్ గ్రంథులు కూడా పెరగటం అనేది చూస్తాం. అదేంటంటే మనకి మెడ దగ్గర చిన్న చిన్న గడ్డలు లాంటివి రావచ్చు, లేదంటే యాక్సిల్లా అంటే చంకలో గడ్డలు రావచ్చు, లేదంటే కడుపులో మనకి బయటికి కనిపించవు కానీ కడుపులో కూడా చిన్న చిన్న లింఫ్ గ్రంథులు లింఫోమాల కింద ఏర్పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొంతమందిలో ఏంటంటే కనుక లివర్ కానీ లేదంటే స్ప్లీన్ కానీ కొద్దిగా పెరగటం కానీ ఇవి చూస్తూ ఉంటాం. కొంతమందిలో ఏంటంటే అకారణంగా జ్వరం రావటం, బరువు తగ్గిపోవటం, ఆకలి లేకపోవటం, విపరీతంగా రాత్రిపూట చెమటలు వచ్చేసి డ్రెంచింగ్ నైట్ స్వెట్స్ అంటాము. ఇలాగా వివిధ రకాల లక్షణాలు కూడా మనం చూసే అవకాశం ఉంటుంది.
అంటే మెడికల్ పరంగా అంటే ఎవ్రీ ఇయర్ ఆర్ సిక్స్ మంత్స్కి ఒకసారి మనం బ్లడ్ టెస్ట్ లాంటివి చేయించుకుంటుంటాం కదా. సో బ్లడ్ క్యాన్సర్ ఉందా లేదా తెలుసుకోవడానికి ఈ నార్మల్ బ్లడ్ టెస్ట్లు సరిపోతాయి అంటారా, లేదంటే ఎక్స్ట్రాగా మనం ఏమైనా చేపించాలా?
అవునండి, అంటే మనం అనుకున్నట్టు ఏంటంటే ఎప్పుడైనా పేషెంట్కి ఇలాంటి లక్షణాలు ఉన్నాయో తప్పనిసరిగా మనం చేయాల్సిన మొట్టమొదటి పరీక్ష కంప్లీట్ హీమోగ్రామ్. ఈ కంప్లీట్ హీమోగ్రామ్ అనేది మామూలుగా దాదాపు ప్రతి ల్యాబ్లో ఉండే అందుబాటులో ఉండే చిన్నపాటి పరీక్ష. ఒక చిన్న రక్త పరీక్ష ద్వారా ఆ మనిషి యొక్క రక్తంలో కణాలు ఎలా ఉన్నాయనేవి మనకు తెలిసిపోతాయి. దాంతోపాటు ఆ ల్యాబ్లోని పెథాలజిస్ట్ మైక్రోస్కోప్లో చూడటం ద్వారా మామూలుగా ఉండే కణాలు ఉన్నాయా లేదంటే కణాలు సరిగ్గా తయారవ్వట్లేదు, క్యాన్సర్కి సంబంధించిన మార్పులు ఏమైనా ఉన్నాయా అని కూడా మనం చూస్తాం. ఒకవేళ ఆ కణాల్లో ఏమైనా మార్పులు ఉండి మనకి క్యాన్సర్ లాంటివి కానీ లేదంటే వేరే విధమైన వేరే ఇబ్బందులు కూడా ఉన్నాయని చెప్పి అనుమానం ఉన్నట్లయితే కనుక తదుపరి పరీక్ష ఏంటంటే కనుక ఎముక మూలిక పరీక్ష, అంటే bone marrow aspiration and biopsy. ఎందుకంటే ఈ కణాలన్నీ మనకి ఎముక మూలికలోనే తయారవుతాయి కాబట్టి ఎప్పుడైనా ఏ చిన్నపాటి క్యాన్సర్ మార్పు ఉన్నా కానీ అది తప్పనిసరిగా ఎముక మూలికలో మార్పు నుండే మొదలెడుతుంది. కాబట్టి ఆ బోన్ మ్యారో ఆస్పిరేషన్ బయాప్సీ పరీక్ష ద్వారా జబ్బు ఉందా లేదా అనేది నిర్ధారణకి మనం వస్తాము. అది ఏ రకమైన జబ్బు, ఏ రకమైన బ్లడ్ క్యాన్సర్, ఇందాక నేను చెప్పినట్టు వివిధ రకాలు ఉంటాయి, మైలాయిడ్, లింఫాయిడ్ అని. సో ఏ రకమైన బ్లడ్ క్యాన్సర్ అని తెలియటానికి కూడా ఈ రోజుల్లో ఫ్లో సైటోమెట్రీ అంటామండి. ఫ్లో సైటోమెట్రీ అనేది ఒక నిర్దిష్టమైన స్పెషల్ పరీక్ష. అది ఎముక మూలికలో నుంచి కానీ లేదంటే మామూలుగా మన రక్తంలో తీసుకున్న ఆ బ్లడ్ శాంపిల్ని మనం ఈ ఫ్లో సైటోమెట్రీ పరీక్ష ద్వారా ఫైనల్గా మనం ఆ జబ్బు నిర్ధారణ, దాంతోపాటు ఏ రకమైన ఏ బ్లడ్ క్యాన్సర్ అనేది కూడా మనకి తెలియపరుచుకో.
డాక్టర్ గారు, బ్లడ్ క్యాన్సర్లో ప్రజెంట్ మనకి ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది?
ఇక్కడ ఒక ముఖ్య విషయం మీరందరికీ అర్థమయ్యేటట్టు నేను మామూలు భాషలో చెప్తాను. మిగతా సాలిడ్ క్యాన్సర్స్ అంటే మనకి రొమ్ము క్యాన్సర్ కానీ, పొట్ట క్యాన్సర్ కానీ, లేదంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ కానీ తీసుకోండి, అది ఎక్కడైతే ఉన్నాయో ఆ ఒక్క భాగంలోనే ఉంటాయి. బ్లడ్ అనేది ఏంటంటే మన రక్తం శరీరంలో ఒక చోట ఉండదు.
మన శరీరం మొత్తం అది సర్క్యులేట్ అవుతా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి బ్లడ్ క్యాన్సర్కి స్టేజెస్ అనేవి ఉండవు, ఎందుకంటే అది శరీరం మొత్తం తిరుగుద్ది కాబట్టి ఆ రక్త కణాలు శరీరం మొత్తం తిరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే బ్లడ్ క్యాన్సర్లో మనకి తీవ్రతను తెలుస్తాయి. ఈ బ్లడ్ క్యాన్సర్ రావడానికి యొక్క ముఖ్య కారణాలు ఏంటంటే దాదాపు జన్యుపరమైన మార్పులే. ఎందుకంటే మన శరీరంలోని కణాలన్నీ కూడా మనకి డివైడ్ అవుతూ ఉంటాయి. ఒకవేళ ఆ కణాల విభజనలో ఎప్పుడైనా మార్పు వచ్చి ఈ జన్యుపరమైన మార్పులు వచ్చి సరిగ్గా విభజన జరగకుండా ఉన్నట్లయితే అవి క్యాన్సర్ కింద మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ జన్యుపరమైన మార్పులే మనకి బ్లడ్ క్యాన్సర్ యొక్క ముఖ్య కారణం. దీంతో పాటు మనం కొన్ని రకాల రేడియేషన్ ఎక్స్పోజర్స్, ఒక హానికరమైన రేడియేషన్ ఎక్స్పోజర్స్ మనం చెప్పుకోవడానికి ఏంటంటే కనుక అణుశక్తి నుండి వచ్చే రేడియేషన్ ఎక్స్పోజర్స్ కానీ, లేదంటే కొన్ని రకాల సిటీ స్కాన్స్ కానీ వీటిలో కానీ వాటిలో కూడా మనకి హార్మ్ఫుల్ రేడియేషన్ ఎక్స్పోజర్ ఉంటుంది. కొన్ని రకాల మనకి ఈ పరిశ్రమలు, ఫ్యాక్టరీస్ నుంచి కూడా వచ్చే హార్మ్ఫుల్ ఎక్స్పోజర్ రేడియేషన్ వల్ల కూడా మనకి బ్లడ్ క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ముఖ్య కారణాలు కాబట్టి మనకేంటంటే జన్యుపరమైన కారణాలే ముఖ్యం కారణం మనకి బ్లడ్ క్యాన్సర్కి. కాబట్టి మనం ఆ రక్త పరీక్షలు చేసినట్లయితే కనుక ఆ బ్లడ్ క్యాన్సర్ ఏ రకమైన ప్రమాదం ఉంది, కొన్ని ఏంటంటే లో రిస్క్ అంటాం మనం, ఎందుకంటే వాటికి ట్రీట్మెంట్ రెస్పాన్స్ బాగా వచ్చి తొందరగా నయం అయిపోతే. కొన్ని ఏంటంటే హై రిస్క్ సైటోజెనెటిక్స్ అంటాం, అవి ఏంటంటే జన్యుపరమైన మార్పుల్లో కూడా కొద్దిగా తీవ్రత ఎక్కువగా ఉండి మనం తగ్గడానికి కూడా సమయం పట్టచ్చు, తగ్గినా కానీ తిరిగి వచ్చే అవకాశం తొందరగా ఉండొచ్చు. కాబట్టి ఈ జన్యుపరమైన మార్పులు కూడా మనం తెలుసుకోవడానికి ఈ రోజుల్లో చాలా అత్యాధునిక పరీక్షలు అనేవి వచ్చినాయి. ఇవన్నీ కూడా ఎక్కువ మనకి ఖరీదని కూడా కాదండి, మామూలుగా మన అందరికీ అందుబాటులోనే ఉంటాయి ఈ పరీక్షలు కూడా. దాదాపు ప్రముఖమైన అన్ని హాస్పిటల్లోనూ అందుబాటులో కూడా ఉంటాయి.
ఒక్కసారి బ్లడ్ క్యాన్సర్ వచ్చి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఇది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా?
జనరల్గానే ఏ జబ్బుకున్నట్టయినా కానీ బ్లడ్ క్యాన్సర్లకు కూడా తిరిగి వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కొన్ని రకమైన బ్లడ్ క్యాన్సర్లు మీకు ఉదాహరణకు చెప్పాలంటే కనుక ఇందాక చెప్పాను క్రానిక్ లుకీమియాస్ are lymphomas అని. క్రానిక్ మైలాయిడ్ లుకీమియా అనేది ఒక రకమైన బ్లడ్ క్యాన్సర్ అనమాట. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ముందు వరకు ఈ జబ్బు వస్తే దాదాపు ప్రాణాంతకం, కీమోథెరపీలు తీసుకోవాల్సిన అవసరం వచ్చేది, లేదంటే కనుక మళ్ళీ తిరిగి వస్తే ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళాల్సి వచ్చేది, చాలా తీవ్రంగా ఉండేదన్నమాట. కాకపోతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల సంవత్సరంలో ఏంటంటే దాదాపు వైద్య శాస్త్రంలో అతి ముఖ్యంగా క్యాన్సర్ వైద్య శాస్త్రంలో ఒక మైలురాయి కింద చెప్పుకోవచ్చు. కేవలం ఒక ట్యాబ్లెట్తో, అంటే ఇమాటినిబ్ అని ఒక ట్యాబ్లెట్ని పరిశోధన వల్ల వచ్చింది, ఒక ట్యాబ్లెట్తోనే ఈ ప్రాణాంతకమైన జబ్బు కూడా ఆ పేషెంట్లు అనేది మనం జబ్బును అదుపులో తీసుకొచ్చి కొన్ని సంవత్సరాలు దాదాపు ఈ క్రానిక్ మైలాయిడ్ లుకీమియాతో జబ్బును బారిన పడినా కూడా దాదాపు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ నుండి జీవిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన చుట్టూతా. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ నేను చెప్పినట్టు క్రానిక్ లుకీమియాస్ అయితే కనుక మనం జబ్బుని మామూలు చిన్న చిన్న ట్యాబ్లెట్ల ద్వారా వాడి వైద్యంతో కూడా నయం చేసుకోవచ్చు, అదుపులో పెట్టుకోవచ్చు. అదే ఎక్యూట్ లుకీమియాస్ అనుకోండి, నేను ఇందాక చెప్పినట్టు అవి కొద్దిగా తీవ్రంగా ఉంటాయి కాబట్టి కీమోథెరపీ అన్నీ ఇచ్చుకొని మనం అదుపులో పెట్టుకోవాలి. అదే లో రిస్క్ అయితే కనుక వాళ్ళు తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అదే హై రిస్క్ సైటోజెనెటిక్స్ అయితే తిరిగి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాకపోతే తిరిగి వచ్చినా కానీ మనకి ఈ రోజుల్లో చాలా అత్యాధునిక మనకి శస్త్రచికిత్సలు కానీ వైద్యం సదుపాయాలు కానీ ఉన్నాయి. ఎందుకంటే తిరిగి వచ్చినా కానీ మనం ఈ రోజుల్లో మూలకణ మార్పిడి అంటే stem cell transplant, stem cell transplant పద్ధతి ద్వారా మనం తిరిగి వచ్చిన ప్రమాదకరమైన బ్లడ్ క్యాన్సర్ని కూడా మనం మనం అదుపులో పెట్టుకుని నయం చేసుకునే అవకాశం అనేది మన దగ్గర ఉంది.